హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 1వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే మంగళవారం అండి. టైం చూసుకున్నట్లయితే 4 గంటల 13 నిమిషాలు అయితే అవుతుందండి. 4 గంటల 13 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని రాజమండ్రి అయితే పంపుతున్నాను కంటైనర్ ద్వారా. మనోడు డ్రైవర్ అనమాట. ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఢిల్లీలో ఉంది. ఢిల్లీలో నుంచి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి గురుగాం కంటైనర్ ఎక్కిస్తే ఈరోజు కారు బయలుదేరితే, ఈరోజు నుంచి దాదాపుగా ఈ కారు 6 నుంచి 10 రోజుల వ్యవధిలో రాజమండ్రిలో అయితే ఉంటుందండి. ఈ కారుని ఏసుపాదం గారికి అయితే అమ్మటం జరిగింది, రాజమండ్రి వాసులండి. Car cost, container charges, commission, NOC, rubbing polish అన్నీ కలుపుకొని ఈ కార్ని నేను రాజమండ్రి డెలివరీ అయితే ఇస్తున్నానండి. 2,75,000 రూపాయలకి అన్నీ కలుపుకొని car cost, container charges, commission, rubbing polish చేసి, అలాగే చూసుకున్నట్లయితే ఎన్ఓసి అన్నీ కలుపుకొని 2,75,000 రూపాయలకి ఏసుపాదం గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. ఎన్ఓసి ఇస్తా కదా, సారు ట్యాక్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి 3 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ రోజు కారుకు సంబంధించినటువంటి కీని మన డ్రైవర్కి ఆప్కనా నరేందర్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మన నరేందర్ ఇక్కడ నుంచి తీసుకెళ్లి కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి 6 రోజుల వ్యవధిలో ఈ కారు రాజమండ్రిలో అయితే ఉంటుంది. ఒకసారి కారు సింపుల్గా చూపిస్తానండి, చూడొచ్చు. 2011 కారు అండి, 35,000 కిలోమీటర్లు తిరిగింది. ఇటియోస్ జీ వేరియంట్ అండి. స్క్రీన్ వేయించాను, ఫుల్ మ్యాటింగ్ వేయించాను. వెనకాల బంపర్ కావాలంటే వెనకాల బంపర్ వేయించానండి సార్కి. ఎగస్ట్రా అంటే ఇదే ఇక హెచ్డి రివర్స్ కెమెరా అయితే వేయించడం జరిగింది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. టైర్స్ కూడా ఒక 60-70 టైర్స్ అయితే ఉన్నాయి, 60-70% టైర్స్ అయితే ఉన్నాయి. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.